మరి నీకు ఈ 20 రోజుల పేరు మీద ఎంత వచ్చింది ఆదాయం?
ఒక 40-50 వేల మధ్యన మిగిలినాయి. ఓ రోజు ఎక్కువ వెళ్తాయి కదా, ఓ రోజు ఆ మార్కెట్కి పోకపోతే ఊళ్ళో 10 కిలోలు అట్లా తెమ్మంటారు కదా, ఇంకా అవి ఎక్కువ తక్కువనో 50,000 ఇంచుమించు వచ్చినట్టే.
ఓ రోజు ఎక్కువ తక్కువ. 50,000 ఇంచుమించు వచ్చింది. ఇంకో నెల కాస్తుంది.
ఇంకో నెల కాస్తుంది.
ఎట్లుంది, మంచిగా అనిపిస్తుందా బీరచేను?
ఇప్పటికైతే పర్వాలేదు.
నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. ఈరోజు మల్గిరెడ్డి ఎల్లారెడ్డి గారి బీరచేను దగ్గర ఉన్నాం. బత్తాయి తోటల అంతర పంటగా చేస్తున్నారు, పంటలు పండిస్తున్నారు. ఎప్పటి నుంచి చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో తెలుసుకుందాం. గ్రామం వట్టిపల్లి, మండలం మర్రిగూడ, జిల్లా నల్గొండ. ఎట్లా చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం ఎట్లా ఉందో. నమస్తే సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పంటలు సాగు?
నమస్తే సార్. మేము సంవత్సరం సంవత్సరం ఏటా చేస్తూనే ఉంటాం కానీ 5-6 సంవత్సరాలు ఈ బత్తాయి చెట్లు పెట్టి అంతర పంటగా గత 3 సంవత్సరాల సంది పండియడం జరుగుతుంది.
ఏమేం పంటలు పండిస్తారు?
ఒక సంవత్సరం ఏమో అంతర పంట కర్బూజ చేను వేసినాం, ఒక సంవత్సరం గుమ్మడి చేను వేసినాం, ఈ సంవత్సరం ఇప్పుడు బీర చేను వేయడం జరిగింది.
బీరచేను. మొత్తం ఏమేం పంటలు పండిస్తారు మీరు?
ఈ బత్తాయి తోట అంతే, ఇక పత్తి చేను, ఇంక మొగ్గను వేసుకుంటా ఖాళీగా ఉన్నప్పుడు ఈ పని చూసుకుంటూ ఉంటాం అన్నట్టు.
మొగ్గ వేసుకుంటే ఇలా పంటలు వేసుకుంటారు అంతర పంటగా.
బత్తాయి తోటల అంతర పంటగా ఖాళీగా ఉన్న భూమి ఖాళీగా ఉంటుంది కాబట్టి అంతర పంటగా వేసుకొని వెళ్ళదీస్తాం అన్నట్టు.
ఇప్పుడు ఈ బత్తాయి తోటలో ఏమేమి వేసిర్రు అంతర పంటలుగా?
ఇప్పుడు ఇంత ఒక అరెకరం అంతా బెండ చేను వేసినాం, అరెకరం బీర చేను.
అరెకరం బీరచేను. మొత్తం ఎంత ఉంది ఈ బత్తాయి తోట?
2 ఎకరాలు ఉంటుంది కానీ ఖాళీ జాగా అంతా మేము వాడుకోం కదా. బత్తాయి చెట్లు ఒక సందుకు ఒక సాలు లెక్క వినియోగించుకున్నాం అన్నట్టు, అంతే ఇక.
ఈ సాల్ మధ్యలో ఒక్కొక్క లైను.
లైను ఒక సాలు, ఒక బత్తాయి చెట్టు సందులో ఒక లైన్ వచ్చేటట్టుగా ఒక సాలు పెట్టుకున్నాం అన్నట్టు.
ఈ బీరచేను వేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పటికీ 65 రోజులు అవుతుంది.
65 రోజులు.
గింజలు పెట్టిన కాడి నుంచి 65 రోజులు కావడం జరిగింది.
ఎన్ని రోజులు అవుతుంది క్రాప్కి వచ్చి?
కాపుకి వచ్చి ఇప్పుడు 20 రోజులు అవుతుంది.
20 రోజులు అవుతుంది
కాపు కోత మొదలుపెట్టి.
మొదలుపెట్టి. ఎంత వెళ్తుంది రోజు మీకు?
రోజుకు వచ్చేసి 40, ఒకనాడు 5 ఎక్కువను 5 తక్కువను, మినిమం అయితే 40 కిలోలు.
నేను 40 కిలోల దాకా వెళ్తున్నాయి.
5 కిలోలు అట్లనే కావచ్చు, 5 కిలోలు ఇటన్నా కావచ్చు, అట్లా అన్నట్టు.
బెండకాయలు ఎట్లా వస్తున్నాయి?
ఇంకా బెండకాయలు అది జర లేటుగా మొదలైంది, వాతావరణం సెట్ కాక. ఇక అది ఇప్పుడు 3 కోతలే అయింది. ఒకనాడు 15 కిలోలు, ఒకనాడు 10 కిలోలు అన్నట్టుగా. ఇంకా అది ఇప్పుడు స్టార్ట్ అయింది అది. <chuckles>
ఇప్పుడు ఈ బీరచేను ఒక అర ఎకరం అంతా తీసుకున్నట్టు.
అరెకరం అంతా అన్నట్టుగా. మా
ఎంత ఉంది రేటు?
50 రూపాయలు పోతుంది కేజీ, 50 రూపాయలు పోతుంది.
50 రూపాయలు. ఎంత వస్తున్నాయి మరి ఈ బీరచేను మీద మీకు?
ఇంకా ఒకనాడు 5 కిలోలు ఎక్కువ అయినాడు, ఇంకా ఈ ఆటో కిరాయి మనిషి కిరాయి పోను కూడా 2000 వస్తాయి.
2000 వస్తాయి.
ఒకనాడు 500 ఎక్కువనే రావచ్చు, 500 తక్కువనే రావచ్చు. మినిమం అయితే రోజుకు 2000 రావడం జరుగుతుంది,
రోజుకు 2000 ఎకరం వస్తుంది మీకు.
వస్తుంది.
ఇది 65 రోజుల చేనా?
65 రోజుల చేను.
ఇంకెన్ని రోజుల వరకు వస్తుంది ఇది?
ఇక చెప్పలేము, వాతావరణం మంచిగా ఉంటే కొన్ని నెలలు రావచ్చు అని అనుకుంటున్నాం. అది నేను కొత్తగా ఇప్పుడు పెట్టినా కదా, ఇదివరకు అన్నట్టు పెట్టలే బీర, ఎప్పుడు పెట్టలే.
అంటే ఇంతకుముందుకు ఎప్పుడు పెట్టలే.
అదే అనుకుంటున్నాను, ఇప్పుడు 25 రోజులు అయింది, ఇంకో నెల రోజులు కాయాలని అనుకుంటున్నా. ఆ చేను చూసి
ఇప్పటి వరకు ఎంత వచ్చినాయి మీకు 20 రోజులు కాస్తే?
ఓ 45-50 వేలు అయితే వచ్చినాయి.
45-50 వేలు దాకా వచ్చినాయి.
50 వేలు నాకు రావచ్చు, చెప్పలేము కదా.
ఇంకో నెల ఉంటుందా అనుకుంటారు.
నెల అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే.
ఏం గింజలు పెట్టింది సార్ ఇది?
ఈస్ట్ వెస్ట్ నాగా
ఈస్ట్ వెస్ట్ నాగా.
నాగా.
ఎన్ని రోజుల క్రాప్కి వచ్చింది మీకు?
45 రోజులకు స్టార్ట్ అయ్యింది. 44 రోజులకు మొదలు పెట్టినాం. 44, 45 రోజులకే ఒక కిలో, 43 రోజులకే 4 కిలో 2 కిలోలు తెంపినాం. 45 రోజులకైతే ఒక 8-10 కిలోల నుంచి స్టార్ట్ అయింది. అట్లా అన్న 2 రోజులు ముందరనే స్టార్ట్ అయింది.
స్టెప్ బై స్టెప్ పెరుక్కుంటూ వచ్చింది.
43, 42 రోజులకే 2 కిలోలు 3 కిలోలు, 45 రోజులకు 8 కిలోలు 10 కిలోల మధ్యన వెళ్ళడం జరిగింది.
మందులు ఏమేమి ఇస్తారు?
ఇంకా మేము అడుగున మందులు అంటే వారానికి ఒక 999 ఒక కేజీ అట్లా పెడతాం. అట్లా మీదంటే ఇప్పుడు ఆ సాపు, ఆ బెంజాయిట్, ఆ దోమ రాకుండా అదొకటి ఇదొకటి, ఇంకా వారానికి 2 సార్లు ఒకసారి అన్నట్టుగా ఇంకా దాన్ని చేను బట్టి చూసుకుంటా స్ప్రే మందులు ఇంకా కొట్టుకుంటూ చేస్తున్నాం.
కొడతారు.
అట్లా.
మొదలు ఈ బీరచేను వేయాలనుకున్నప్పుడు భూమిని ఎలా రెడీ చేసుకురు, ఎట్లా చేసుకురు?
అది వరకు తోట దున్నిచ్చినప్పుడే 4 సార్లు 3 సార్లు 3 సార్లు 4 సార్లు దున్నేయడం జరిగింది ట్రాక్టర్తో, కల్టివేటర్ గిట్లా. ఈ బీరచేను వేయదలుచుకున్నప్పుడు ఒక 10 రోజుల ముందే ట్రాక్టర్ పెట్టి మళ్ళీ ఒకసారి కల్టివేటర్ కొట్టి మళ్ళీ ఒకసారి గుంటక సమానంగా చేసుకొని ట్రాక్టర్ గుంటక పెట్టి మళ్ళీ ఒకసారి ట్రాక్టర్ బోయ తీసుకొచ్చి ట్రాక్టర్ తీసుకొచ్చి బోయ చేయడం జరిగింది.
బొజ ఎన్ని ఫీట్లకు బొజ కొట్టిరు?
ఇప్పుడు బత్తాయి చెట్ల 20 ఫీట్ల కోటి పెట్టిన అప్పుడు చెట్లు పెట్టడం జరిగింది కాబట్టి మధ్యన ఒకటే సాలు బోయ చేయడం జరిగింది.
20 ఫీట్లకు ఒకసారి కొట్టుకోరు.
కొట్టి సాలు కొట్టుకున్నాం, బోయ కొట్టుకున్నాం. దాని మీద మల్చింగ్ పేపరు ఆ బోయ మీద పరుచుకోవడం జరిగింది.
మల్చింగ్ చేసేటప్పుడు ఏమైనా లోపల మందులు వేసిరా? అడుగు మందులు ఏమి యూజ్ చేయాలి, మల్చింగ్ చేసుకోరు.
మందులు ఏది యూజ్ చేయలేదు, మల్చింగ్ చేసినాం.
ఈ అరెకరం వల్ల అంటే టోటల్ అరెకరం ఉన్న అది
తోటలో ఇప్పుడు ఈ 6 సార్లు లెక్క పెట్టుకుంటే అరెకరం లెక్క వేసినాం.
అరెకరం లెక్క వేసిరు. ఎన్ని ప్యాకెట్లు వచ్చినాయి బీర గింజలు?
6 ప్యాకెట్లు పెట్టినాయి నాకు.
6 ప్యాకెట్లు. ఏ కంపెనీ వేసిరు?
East west Naga.
East west Naga. ఎన్ని రోజులకు మలిచింది?
5 రోజులకు మంచి.
5 రోజులకు మలిచింది. ఇప్పుడు ఎన్ని రోజులకు క్రాప్కి వచ్చింది ఇది?
ఇది 45 రోజులకు కాపు, 43, 42 రోజులకే మన ఇంటి తిండి మనం కిలో 2 కిలోలు వెళ్ళడం జరిగింది. అట్లా మంచిగా.
మళ్ళీ 5 రోజులకి కలిసి మంచిగా వెళ్ళినాయా? ఈ మధ్యలో ఏమేమి మందులు యూజ్ చేసిరు?
వారానికి ఒకసారి అట్లా పై మందు ఈ బెంజైట్ కానీ సాఫ్ మందు కానీ ఇంకా యాప నూనె కానీ అదొకటి ఇదొకటి యూజ్ చేస్తాం. వారానికి ఒకసారి అడుగు మందు ఈ వీటి మందం 1 కిలో ఎక్కించడం జరుగుతుంది.
అంటే ఎంత ఒక కిలో ఎక్కిస్తారు?
1 కిలో ఎక్కిస్తాం.
అడుగు మందు ఏది ఎక్కిస్తారు?
ఆ 999 అని చెప్పేసి డ్రిప్పులు ఎక్కించే మందు ఎక్కిస్తాం.
వారానికి ఒకసారి ఎక్కిస్తారు. ఇప్పుడు ఎన్ని క్రాపులు వచ్చింది ఇప్పటి వరకు
ఇప్పుడు మేము రోజు తెంపుతాం, ముదిరిపోగలని చెప్పేసి రోజు తెంపితే ఓ రోజు 35 వచ్చేస్తుంది, ఓ రోజు 40 కిలోలు వచ్చేస్తుంది.
కటింగ్?
అట్లా అని చెప్పేసి 60 రోజులు సంది స్టార్ట్ అయింది. ఇప్పటికి 40 రోజులు సంది స్టార్ట్ అయింది కాపు. ఇప్పటికి 65 రోజులు, అంటే 20 రోజులు సంది మేము తెంపడం జరుగుతుంది. 20 రోజులు అవుతుంది మేము రోజు తెంపబట్టి.
ఎంత పెట్టుబడి వచ్చింది మీకు ఈ చేనుకు?
ఒక 8 నుంచి 10,000 మధ్యన వచ్చింది, 10,000 వచ్చింది ఖర్చు అంటే పేపర్ ఖర్చు, ట్రాక్టర్ దున్నే ఖర్చు వచ్చేసి, ఇప్పుడు గింజలకు వచ్చేసి, ఇప్పుడు అల్ల పెట్టిన కూలీల ఖర్చు, గింజలు పెట్టిన కూలీల ఖర్చు అంతా కలిసి ఒక 10,000 వచ్చేసి
మొత్తం. 10,000 వరకు వచ్చింది ఇప్పటి వరకు. మరి నీకు ఈ 20 రోజుల పేరు మీద ఎంత వచ్చింది ఆదాయం?
ఒక 40-50 వేల మధ్యన మిగిలినాయి. ఓ రోజు ఎక్కువ వెళ్తాయి కదా, ఓ రోజు ఆ మార్కెట్ పోకపోతే ఊళ్ళో 10 కిలోలు అట్లా తెమ్మంటారు కదా, ఇంకా అవి ఎక్కువ తక్కువనో 50,000 ఇంచుమించు వచ్చినట్టే.
ఓ రోజు ఎక్కువ తక్కువ, 50,000 ఇంచుమించు వచ్చింది.
వచ్చినట్టే.
ఇంకో నెల కాస్తుంది.
ఇంకో నెల కాస్తుంది.
ఎట్లుంది, మంచిగా అనిపిస్తుందా బీరచేను?
ఇప్పటికైతే పర్వాలేదు. ఈ వాతావరణం మరి రేపటి సంది ఎట్లుంటుందో మరి ఎట్లా వెళ్తుందో చెప్పలేం, కానీ ఇప్పటికైతే మంచిగా అనిపించింది నాకైతే. ఇప్పుడు వెళ్ళిన కాడికి 20 రోజుల వరకు నాకు పర్వాలేదు అనిపిస్తుంది ఇప్పటికైతే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank.